పల్నాడు జిల్లా గురజాల పట్టణంలో సెప్టెంబర్ 2న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టిన రోజు సందర్భంగా పట్టణంలోని రంగా సెంటర్లో సెప్టెంబర్ 2న మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 2వ తేదీ గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు జనసేన పార్టీ అధ్యక్షుల వారైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గురజాల పట్టణంలోని రంగా సెంటర్ నందు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలని అందరికీ ఆహ్వానం అందిస్తున్నాం వినయపూర్వకంగా. ఇట్లు గురజాల కాపు యువసేన, రంగా సెంటర్.